జరుగుతా ఉంది.
లోక కళ్యాణం అంటే జరుగుతుందట.
ఆ ఆ నా దేవుడే కప్పంటున్నారు, నా దేవుడు కప్పంటున్నారు, ఆ పరిగెత్తరు నా దేవుడు కప్పంటున్నారు.
ఈ లోక కళ్యాణం అందున నా దేవుడు గప్పండి, నా దేవుడు గప్పండి, నా దేవుడు గప్పండి అంటే మనం ఈనాడు ఎలా దెబ్బలాడుకుంటున్నామో
ఆనాడు దేవుని దేవతలు కూడా అలాగే దెబ్బలాడుకున్నారు.
అందులో మునేశ్వరం గలవారు ఓయి మునేశ్వర్లారా, మీరెవరు కంగారు పడకండి, ఎవరు శాంతపరులో ఒక అరగంట టైం ఇస్తే మూడేశ్వరం గలవారు మీకు మరి బైకులేసే బోలాగా పట్నాల వచదాలున్నారా,
ఆ భృగుమారుసు పైకి లేస్తాడు. ఆహా, అవునవును, ఎవరు అసత్య పనులు నేను వెళ్ళి తెలుసుకుని వస్తాను. ఆ ఆహా
బోలగా బటల వసుదారులాడే
బోలాగా పట్నాలమ్మా వచదాలున్నారమ్మా, వచదాలున్నారమ్మా.
బాబా
బోలగా బటల వసుదారులాడా వసుదారులాడే
పాండాల దాటేరి పానల దాటేరి.
కొండలే దాటేడా కొండలే దాటేడా.
గోరే గోరాయన గోదావరి కొట్టున ఈ తపస్సును ఎవరు చూశారా?
గోడపై తపస్సు చేస్తా ఉన్నాడు.
అయ్యో బ్రహ్మాదేవుడు కొడుకు నారదా వారు. అరే నారదాముల వరుడు కవలారాగించేరి.
బ్రహ్మాదేవుడు కనుక నారదవారు నారదవారి
బ్రహ్మదేవుడు కొడుకు నారద వారు చూస్తారు.
నార
ఏమిటి బిగ్మారోసి
గోదర పట్టిన గోరమైన తపస్సు చేస్తామన్నాడు.
ఈ తపస్సుగా నెరవేరిందంటే
నాకన్నా గొప్ప
పోడు ఎవరు లేరు, నిర్వీసిపోతాడు.
ఈ కొండగుంటలో నన్ను మించిన వారు నాకన్నా గొప్ప వారు లేరంటారు. ఈ తపస్సు అనేది చెయ్యాలి.
అవును,
బ్రహ్మాదేవుడు కొడుకు రా నాయన నారద వారేమోరు నాయన
బ్రహ్మాదేవుడు కనుక నాయన నారద వారే మర నాయన
నారాయణ అంటాడే నాయన నారద వారేమోరా నారద.
నారాయణ నారాయణ నాయన నారద వారే మర నాయన
కొండలే దాటేడురే నారద, కొండలే దాటేడురా నారద.
కండాలే దాటేడరా నాయన కానల దాటేడరా నాయన.
ఈ నారదుని వారు ఒక గోదావరి కొట్టిన
ఆ ఘోరమైన సమస్య చేస్తా ఉన్నారు.
ఈ బ్రహ్మవట్ల వీళ్ళు అంటున్నారట, అరే నారాయణ శ్రవ నారాయణ
ఎవరే నారాయణ శివ నారాయణ
నారాయణ లగ నారాయణ
నారాయణ లగపారాయణ
నారద హృదయము తలాపలేలా
నారద హృదయమ కల్లా పగేనా
నారద హృదయము తలాపలేలా
నారద హృదయమ కల్లా పలేలా
నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ లగ నారాయణ
నారాయణ లగ నారాయణ
నారాయణ లగపారాయణ.
నారాయణ నమో నారాయణ.
ఆహా
ఓయి తండ్రి బ్రహ్మదేవ, ఒక భూలోకంలో బిగ్మామంద్రులు ఘోరమైన తపస్సు పెట్టారు.
ఓ గోర
ఈ తపస్సు ఆపే మార్గం ఈ అన్నదమ్ముల వల్ల ఏమన్నా అవుతుందా?
అయ్యో నా వల్ల ఏమవుదయ్యా?
అయితే
ఆ వైకుంఠపట్నం వెళ్తే ఆదిష్ణుమూర్తి ఏదో ఉపాయం చెప్తాడయ్యా.
అలాగంటారా?
ఆ
అరణాల హర హర పోతున్నా.
నా కాల కడల సేవలందారా మరి కాళ్ళ భరతలాదనందానా
కాలగల నందానా కాలవర్ధన నందానా
ఏ యాదల దొన్నలందారు ఆ తల బట్టలందారా.
ఆగల జగదేవి నందానా సలవట్టెల నందానా.
నారాయణ నారాయణ పో నారాయణ. ఓయి తండ్రి విష్ణు ఒక బిగ్మాముందులు బాధలు కొట్టిన
ఆ గోడ మీద తపస్సు
ఈ తపసాభి మార్గం ఈ ముగ్గురల్లా ఏమన్నా అవుతుందా?
చేస్తామన్నాడే. అయ్యో నా వల్ల ఏమవుదయ్యా, కైలాసాన్ని చిన్నవాడు శంకరుడు అన్నాడు.
ఆహా,
ఆయన దగ్గరికి వెళ్తే నీకు ఏదో ఉపాయం చెప్తాడయ్యా.
ఆ మాటలు పడిన కైలాస వెళ్తున్నారట. హర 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 మహాదేవ శంభు శంకర నమ శివాయ.
నమః శివాయ.
ఏ శివుడే దేవుడని నేనాటి,
శివుడే దేవుడని నేనంటే,
ఏ శివుడే దేవుడని నేనాటి
శివుడే దేవుడని నేనంటే
అంటారా?
దేవాదామా లేదంటారా?
ఏ శివుడే దేవుడు కదంటారే.
శివుడే దేవుడు కాదంటారా?
శివయ్య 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 ఏదలే మాయే
శివయ శివయ ఏది నీ మాయా?
శివయ్య శివయ్య నీకేమ చెప్పనయ్యా.
శివయ శివయ ఏమి చెప్పనయ్యా?
పరమా శివుడని నేనాటి,
పరమా శివుడని నేనంటే,
ఏ పరమా శివుడని నేనాటి
పరమా శివుడని నేనంటే
పాములోడాని మీరంటారా?
పామలాడానే మీరంటారు,
పాములాడతారని మీరంటారా?
పామలాడచాడని మీరంటారు.
శివయ్య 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 ఎక్కడే మాయా.
శివయ శివయ ఎక్కడే మాయా?
నారాయణ నారాయణ. ఓయి బిగ్మారుసి, ఓయి నారాయణ సినారా, ఓయి శంకర పరమేశ్వర, ఒక బిగ్మారుసి ఆధార కొట్టిన
ఓయ్ ఆ గోడ మీద తపస్సు చేస్తామన్నాడు.
ఆ తపస్సేపు వాక మీకేమన్నా వస్తుందా?
అయ్యో మా ఏం వల్ల అవదయ్యా.
అయితే ఈ తపస్సాప మార్గము
యా ఆ మా ముగ్గురు అన్నదమ్ములు మీ కూడా ఉంటాము, ఆ కూడా వచ్చేస్తాం.
మీరిద్దరు ఆయన కలుస్తానంటే ఈ తపస్సు ఆపేస్తాను అబ్బాయి.
ఓహో
ఆ మాటలు పడిన నారదుని వారు బిగ్మారుషుని వద్దకు వెళ్ళి ఏమంటున్నాడా?
నమో నారాయణ.
ఓం నమ శివాయ.
అబ్బా
నమో నారాయణ.
ఇడ్లీ దెబ్బ.
నిన్న ఇంతటి
ఓం నమ శివాయ.
నమో నారాయణ.
నాయనా నారదా
బాబు కొండ గుంటల మధ్య మధ్య గట్టిగా ఉంది.
మరి ఏంటనుకున్నా ఇటు నాయనా నారదా,
ఓం నమ
ఓయ్.
ఎంత లేకుండా ఎక్కడికైనా చౌకడికి వెళ్ళి వీణాగానం చేయవయ్యా.
నమో నారాయణ.
అబ్బా ఇంకా స్లో అయిపోతుందమ్మా.
నమో నారాయణ.
వై నరదా, వై నరదా, నా పట్ల బలిబాలం వచ్చి నా యజము బంధము చేసిన కారణమేంటి నారదా?
ఆ. ఓయ్. ఆ. పోయే మనందరా, నువ్వే గొప్పవాడు నీరిగిపోతున్నావా?
ఆ? ఆ?
నీకన్నా గొప్పవారు, నీకన్నా బలవశాలులు, బలవంతులు ఈ ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారయ్యా.
ఓహో.